Hi friends, welcome back to our channel OG World. This is Ganesh. మన OG World ఛానల్లో మరో కొత్త చాప్టర్ స్టార్ట్ అవుతుంది. గత కొంతకాలంగా మనం Mahabharatam షార్ట్ వీడియోస్ ద్వారా విభిన్న కథల్ని మీకు అందించాం. మీరు చూపించిన లవ్ అండ్ సపోర్ట్ నిజంగా మాకెంతో ఇన్స్పిరేషన్ ఇచ్చింది. కానీ ఇది కేవలం ఒక స్టార్ట్ మాత్రమే. అసలు అమేజింగ్ స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మీకోసం మరింత పవర్ఫుల్ కంటెంట్ తీసుకురావడానికి రెడీ అయ్యాం. ఇంతవరకు చూసిన కంటెంట్ కంటే డీప్, ఎంగేజింగ్, మరింత విలువైన కంటెంట్ ఇప్పుడు మీకోసం. ఇప్పుడు మీ మైండ్లో ఒక డౌట్ ఉండవచ్చు, ఏం కొత్తగా చెప్పబోతున్నారు? చెప్తా. సస్పెన్స్ని ఎక్కువ చేయకుండా డైరెక్ట్గా విషయంలోకి వెళ్దాం. మన ఛానల్ ఇకపై లాంగ్ ఫార్మాట్ వీడియోస్పై ఫోకస్ చేయబోతుంది. ఎందుకంటే కొన్ని టాపిక్స్ గురించి డీప్గా మాట్లాడాలంటే షార్ట్ ఫార్మాట్ సరిపోదు. So here is what we are beginning for you. ఇది 3 పాయింట్స్గా చెప్పబోతున్నాం. మొదట Indian Mythology, Puranas, వేదాస్. ఇప్పటి వరకు Mahabharatam స్టోరీస్ చూయించాం, కానీ ఇది చాలా చిన్న భాగం మాత్రమే. ఇకపై మనం Ramayanam, Mahabharatam, 18 పురాణాలు, వేదాలు, మహర్షుల జీవితాలు ఇవన్నీ డీటెయిల్డ్గా చెప్పబోతున్నాం. పురాణాల వెనుక ఉన్న రహస్యాలు, అసలు అర్థాలు మీకు ఈ సిరీస్లో తెలుస్తాయి. Next, motivation and life lessons. ఎంత బాగా నాలెడ్జ్ ఉన్నా లైఫ్లో ప్రోగ్రెస్ అవ్వడానికి మోటివేషన్ చాలా ఇంపార్టెంట్. మహానుభావుల జీవితాలు, స్ట్రగుల్ స్టోరీస్, మీ డైలీ లైఫ్కి రిలేటెడ్ బెస్ట్ మోటివేషన్ లెసన్స్ ఇవన్నీ మన ఛానల్లో అందుబాటులో ఉండబోతున్నాయి. And last, spirituality and inner power. Mental peace, powerful thoughts, ధ్యానం, భక్తి మార్గం ఇవన్నీ మన లైఫ్లో ఎంత ప్రాముఖ్యాన్ని కలిగి ఉన్నాయో తెలుసుకోవాలంటే ఈ కొత్త కంటెంట్ మీకోసమే. మనం ఆధ్యాత్మిక శక్తిని ఎలా పెంచుకోవచ్చు, సాయంత్రం 10 నిమిషాలు ధ్యానం చేస్తే లైఫ్లో ఎంత మార్పు వస్తుంది, ఇవన్నీ ఈ సిరీస్లో కవర్ చేయబోతున్నాం. ఇకపై మనం వారానికి 2 లాంగ్ ఫార్మాట్ వీడియోస్ రిలీజ్ చేయబోతున్నాం. మంగళవారం అండ్ శుక్రవారం రాత్రి 7:45కి. ఇక ప్రతి వీకెండ్ ఓ స్పెషల్ షార్ట్ వీడియో కూడా ప్లాన్ చేశాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ని నొక్కి పెట్టుకోండి. ఇకపై మీరు చూపించబోయే లవ్ అండ్ సపోర్ట్ మాకు చాలా విలువైనది. ఈ కొత్త షెడ్యూల్ మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చిందా?
అయితే ఎక్సైటెడ్ అని కామెంట్ చేయండి. ఇక మీరు ఈ త్రీ టాపిక్స్లో ఏది మోస్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది? మీరు ఏది మొదట చూడాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ ఫ్రెండ్ కూడా Mahabharatam, Ramayanam, మోటివేషన్, స్పిరిచువల్ లాంటి టాపిక్స్లో ఇంట్రెస్ట్ చూపితే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేయండి. Let's get grow this community together. మీకోసం కొత్తగా ప్లాన్ చేసిన ఈ ట్రావెల్లో మనం కలిసిపోదాం. చూసే ప్రతి వీడియో మీ జీవితాన్ని ఒక కొత్త కోణంలో మార్చాలి. అదే మా లక్ష్యం. మీ మద్దతు, మీ ప్రేమ ఎంతో అవసరం. So let's begin this amazing journey. See you in the next video. Jai Hind.